ప్లీజ్ మమ్మీ, తిను.
నాకు వద్దు.
ప్లీజ్.
నాకు వద్దు అని చెప్పా కదా.
Please, mummy.
వద్దు.
ప్లీజ్.
వద్దన్నాను కదా.
నీ మాటలు ఎప్పుడు ఉంటాయి. చదవమంటే చదివేస్తా, ట్యూషన్ అనమంటే ట్యూషన్ అనేస్తా.
మరి నువ్వు ఎందుకు తినలేదు ఇప్పుడు వరకు? తినమని బతిమాలితే?
తింటాను ఈరోజు నుంచి. ఇప్పుడు నా ముద్ద తింటే నేను తింటాను.
నిజంగా తింటావా?
నిజంగా.
సరే. బాగుంది, తినైతే.
తింటాను. ఇంకో నీ కళ్ళ ముందే తింటున్నా.
ఇంక నాకు వద్దు.
తిన్నాను.
నాకు వద్దు.
నువ్వు తింటే నేను తింటా.
చూడండి, గంట నుంచి అన్నం తినమని ఇప్పటి వరకు బతిమాల, కానీ తినలేదు. నేను తినను అని చెప్పి వచ్చేస్తే, నేను తింటాను అని చెప్పి నాకు తినిపిస్తుంది చూడండి. ఇందాకే తినచ్చు కదా పెట్టిన వెంటనే.
అప్పుడు తిన్నాను.
ఎందుకు తినవు? అయితే నేను తినకపోతేనే తింటావు అనమాట. అయితే సరే, నేను రోజు నేను తినను, అప్పుడు తిందు నువ్వు.
ఓకే.
ఓకే, కానీ పెట్టిన వెంటనే తినేస్తాను ప్రామిస్ చేసా కదా.
అయ్యా, మర్చిపోయా నేను.
ఆ, మర్చిపోతావు.